miryalaguda ప్రజలందరికీ ధన్యవాదాలు. నేను నా miryalaguda కార్యక్రమంలో భాగంగా ఈరోజు miryalaguda నియోజకవర్గంలోని పర్యావరణ పరిరక్షణ కోసం, కాలుష్య నియంత్రణ కోసం అందరూ సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైనది. miryalaguda రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో నిన్న ఉదయం మీటింగ్ పెట్టి 25,000 మొక్కలు టార్గెట్ ఇచ్చి వాళ్ళకి ఈ మొక్కలు నాటడమే కాదు, ఈ మొక్కల్ని పెంచే విధంగా కూడా జియో ట్యాగ్ ద్వారా సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మిల్లర్స్ అసోసియేషన్ పెట్టేయడం జరిగింది. వాళ్ళు ఎమ్మటే స్పందించి మేము నాటి వీటన్నిటిని సంరక్షించుకుంటామని మాట ఇచ్చినారు. చాలా సంతోషకరమైన విషయం. వ్యాపారస్తులు కానీ, పరిశ్రమ ఓనర్లు కానీ, మిగతా రాజకీయ నాయకులు కానీ, మండలాలలో కానీ, లేకపోతే గ్రామాలలో కానీ, miryalaguda మున్సిపాలిటీలలో కానీ, కాన్స్టిట్యూషన్లో 1,00,000 మొక్కలు నాటే విధంగా రాబోయే రోజులలో పవర్ ప్లాంట్ వస్తుంది కాబట్టి, ఎట్లా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ప్రభుత్వం పిలుపునిచ్చిన వనోత్సవ కార్యక్రమంలో అందరూ భాగం పంచుకొని మనం 1,00,000 మొక్కలు నాటే విధంగా చూసి ఆ 1,00,000 మొక్కలను కూడా సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా నాటిన వాళ్ళ మీదనే ఉంటుంది. దయచేసి పూర్తిగా అర్థం చేసుకొని అందరూ దీనికి రేపు ఆగస్టు 15 లోపు సహకరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మొక్కలు నాటే పనిలో ప్రతి ఒక్కరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.